దమ్ముతోటి దగ్గుతోటి చలి జ్వరం వస్తేను అత్తా పోదాం రావే మన ఊరి దవాఖానకు, అత్తా పోదాం రావే మన ఊరి దవాఖానకు అని ఒక మేనకోడలు పాడితే గుర్తుందా? అది నేటి భారతం సినిమా అన్నమాట. దాంట్లో చాలా ఫేమస్ పాట ఇది. అయితే ఆ అత్తగా ఆ మేనత్త అంటుంది, నేను రాను బిడ్డు మన ఊరి దవాఖానకి, నేను రాను బిడ్డు మన ఊరి దవాఖానకి అని ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి రాను అని చెప్పేసి భయపడుతూ చెప్పిందనమాట. ఎగ్జాక్ట్లీ ఇలాగే ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వైఎస్ఆర్ గారు తెచ్చినటువంటి ఆరోగ్యశ్రీ పథకము అంపశయ్యకి ఎక్కింది. 108లు కుయ్యి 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 అంటూ 10 నిమిషాలు వచ్చేవి ఇప్పుడు ఎక్కడ చూసినా కనిపించని దూరాన ఉన్నాయి. చాలా ఇబ్బందికరంగా ఉంది. వైద్యం అయితే అసలు ఏ కోసైనా కూడా నాణ్యమైన వైద్యం అందట్లేదు. మరి మన ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు మరి ఏం చేస్తున్నారో, ఎక్కడ ఉన్నారో కూడాను ఆయన కూడా కనిపించట్లేదు. మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, పేదవాళ్ళకి కార్పొరేట్ వైద్యశాలకు వెళ్ళేంత స్తోమత ఉండదు కాబట్టి ఆ రోజు మా ప్రియతమ దివంగత వైఎస్ఆర్ గారు, ముఖ్యమంత్రి అయిన వైఎస్ఆర్ గారు ఆరోగ్యశ్రీ అంటూ తీసుకొచ్చి 108లు 104లను ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ వ్యవస్థను నడిపించారు. అలాగే గత ప్రభుత్వంలో మా జగన్మోహన్ రెడ్డి గారు కూడాను విద్యా వైద్యాన్ని పెద్దపీట వేస్తూ కోవిడ్ టైంలో మనకి ఉన్నటువంటి వైద్య సౌకర్యాలు సరిగా లేవని చెప్పేసి కేంద్రంతో కొట్లాడి 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి దాదాపు 5 మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఆయన ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటిదైతే ఇప్పటికల్లా మిగతా ఆ 12 మెడికల్ కాలేజీ కూడా పూర్తి అయ్యేవి, అన్నిట్లోనూ సీట్లు కూడా భర్తీ అయ్యేవి. కానీ ఇప్పుడు ప్రభుత్వం పేదవాడి యొక్క ఆరోగ్యాన్ని, సంక్షేమాన్ని ఏమాత్రం దృష్టిలో పెట్టుకోకుండా కేవలం రాజధాని నగరం ఒకటే మా యొక్క జెండా, అజెండా అంటూ దాని మీద ఫోకస్ చేస్తూ చాలా దీనమైన స్థితిలో వైద్య రంగాన్ని ఇప్పుడు నిలబెట్టారు. మేము ఒక్కటే కోరుకుంటున్నాం, మీరు పరిపాలన చేయడం చేత కాకపోతే రాజీనామాలు చేసి దిగిపోండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మేము గెలిపించుకుంటాము అనే హయాంలో మళ్ళీ పేద బడుగు బలహీన వర్గాలకి నాణ్యమైన వైద్యాన్ని అందేటువంటి ఏర్పాటు మా నాయకుడు చేస్తారు. కాబట్టి మీరు చేస్తే సవ్యంగా ఆ వ్యవస్థని నడపండి, లేదంటే మీరు రాజీనామా చేసి దిగిపోమ్మని మేము కోరుకుంటూ Dariya Dasari, YSRCP రాష్ట్ర మహిళా కార్యదర్శి, గుంటూరు.